అందరికీ నమస్తే అండి. దేశంలో ఒక ప్రత్యేకమైన స్కామ్ నడుస్తుంది, ఒక ప్రత్యేకమైన రాజకీయ అవినీతి నడుస్తుంది. అందరూ మేము నిజాయితీ పరులమే, మేము నిజాయితీకి నిలువుటద్దం, మేము నిప్పు, మమ్మల్ని ముట్టుకుంటే భగ్గుమంటారు అని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారు. కానీ వాళ్ళ అసలు రంగు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తుంది. ఉదాహరణకు ఢిల్లీ లిక్కర్ స్కామ్, దాన్నే మీకు ఏ పార్టీ ఏ విధంగా వాడుకుంది, ఎవరు అందరూ దొంగలే ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. ఇది కొంచెం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. అందరూ దొంగలే అనేది ఎందుకు? ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది బాధ్యులు ఎవరు, చేసింది ఎవరు? ఆమ్ ఆద్మీ పార్టీ. ఎందుకు చేశారు? వీళ్ళకి పంజాబ్ ఎన్నికల్లో డబ్బులు అవసరమయ్యాయి, పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి డబ్బులు అవసరమయ్యాయి. కాబట్టి చేసి దాదాపుగా 1200 నుంచి 1500 కోట్లు స్కామ్ చేశారు, ముడుపులు తీసుకున్నారు కదా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఉద్దేశం అది. సో ఈ స్కామ్లో సూత్రధారులు లబ్ధి పొందింది వీళ్ళు. పాత్రధారులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్న కవిత గారు, వైసీపీలో ముఖ్య నేతగా ఉన్న విజయసాయిరెడ్డి గారు, ఇటీవల టీడీపీలోకి మారిన మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు, ఇటువంటి నాయకులు చాలామంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వల్ల లబ్ధి పొందింది, ఇన్ని ఇన్ని వందల కోట్లు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు పంజాబ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టాలి, రాజకీయంగా ఉండాలి, నిలబడాలి, నిలదొక్కుకోవాలి, రానున్న ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు కావాలి, ఆ డబ్బులు కావాలంటే స్కామ్ అవినీతి చేయాలి, ఆ అవినీతికి సులువైన మార్గం లిక్కర్ విధానం అనేది ఆలోచించి వాళ్ళు ఈ స్కామ్ చేసి ఇంత చేశారు. సో ఆమ్ ఆద్మీ పార్టీ ఇలా దొరికిపోయింది. అవినీతికి వ్యతిరేకంగా పుట్టిన పార్టీ అవినీతిలో కూరుకుపోయింది. 100కి 100% వాస్తవం, స్కామ్ జరిగిన మాట వాస్తవం, పంజాబ్లో వాళ్ళు బీభత్సంగా ఖర్చు పెట్టిన మాట వాస్తవం, అందుకే అధికారంలోకి వచ్చారనేది వాస్తవం, అది పక్కన పెడదాం. సో దీనిలో పాత్రధారులు బీఆర్ఎస్ పార్టీ కవిత గారు అండ్ బ్యాచ్ 100 కోట్లకు పైగా ముడుపులు ఇచ్చి ఇప్పుడు ఆధారాలతో సహా దొరికిపోయారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత, నెంబర్ 2 నేతగా ఉన్న శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి గారి అల్లుడు బంధువు శరత్చంద్రారెడ్డి గారు, ఆ బ్యాచ్ వాళ్ళందరూ ఆధారాలతో సహా దొరికిపోయారు. ప్రస్తుతం టీడీపీలో ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు ప్లస్ వాళ్ళు కూడా ఆధారాలతో దొరికిపోయి ఇరుక్కున్నారు. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వీళ్ళందరూ ఇరుక్కున్నారు. సో ఇప్పుడు దీన్ని బీజేపీ ఏ విధంగా వాడుకుంటోంది అనేది మనం కూడా చెప్పుకోవాలి. అందరూ దొంగలేని ఎందుకన్నా బీజేపీ ఏమైనా పతివ్రత, బీజేపీ ఏమైనా నీతి నిజాయితీ గల పార్టీయా? ఢిల్లీ లిక్కర్ స్కామ్ని అంత పెద్ద స్కామ్ని తెర మీదకి తీసుకొచ్చి వాళ్ళ నిజాయితీని నిరూపించుకున్నారా బీజేపీ వల్ల? కాదే, వీళ్ళు కూడా పచ్చి దొంగ.
సారీ, ఈ మాటలు వాడుతున్నందుకు ఏమనుకోవద్దు. వీళ్ళందరూ దొంగలైతే వీళ్ళు కూడా దొంగలే, వీళ్ళందరూ నిజాయితీ పరులైతే వీళ్ళు నిజాయితీ పరులే. ఈ లిక్కర్ స్కామ్లో వీళ్ళు నిజాయితీని బయటకు తీసుకురావాలి అనుకున్నారంటే వీళ్ళందరూ నిజాయితీ పరులే. సో వీళ్ళు దొంగలే, వీళ్ళు దొంగలే, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనే ఒక స్కామ్, ఒక బూచిని చూపించి ప్రతి ఒక్కరు పంచుకుంటున్నారు. ఇందులో బీజేపీని ఎందుకు దొంగ అని నేను అంటున్నానంటే, ఏం చేసింది బీజేపీ? వీళ్ళ టార్గెట్ ఆమ్ ఆద్మీ పార్టీ. బీజేపీకి టార్గెట్, ఏకైక టార్గెట్ ఆమ్ ఆద్మీ పార్టీ. ఆ పార్టీ రాజకీయంగా ఎదుగుతోంది. ఆ పార్టీ చాప కింద నీరులాగా బీజేపీకి గండి కొడుతుంది. బీజేపీ గెలవాల్సిన రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పాతుకుపోతుంది. సో అలా వాళ్ళు పాతుకుపోవడాన్ని అడ్డుకోవాలంటే ఆ పార్టీ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి. అలా దెబ్బ కొట్టాలి అంటే ఒక స్కామ్ బయటకు తీయాలని తెచ్చారు. ఓకే, బీజేపీ వాళ్ళు కేంద్రంలో వాళ్ళకి అధికారంలో ఉన్నారు కాబట్టి ఒక పెద్ద స్కామ్ను బయటకు తీసుకొచ్చారు. అద్భుతం, అమోఘం, అపూర్వం. మరి ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న శరత్ చంద్రారెడ్డి గారికి బెయిల్ ఎలా వచ్చింది? శరత్ చంద్రారెడ్డి గారు అరెస్ట్ అయిన వెంటనే 5 కోట్లు ముడుపులు వెళ్ళాయి ఈడీ ఎలక్షన్ బాండ్ల రూపంలో, ఈబీల రూపంలో. శరత్ చంద్రారెడ్డి గారికి బెయిల్ వచ్చిన వెంటనే 35 కోట్లు ముడుపులు వెళ్ళాయి. శరత్ చంద్రారెడ్డి గారి కంపెనీ నుంచి బీజేపీకి ముడుపులు వెళ్ళాయి. అంటే ఏంటి? లంచం తీసుకొని బెయిల్ ఇచ్చారు కదా, లంచం తీసుకొని బెయిల్ ఇచ్చారు. అది ఆధారాలతో సహా ఉన్న వాస్తవం, ఆధారాలతో సహా దొరికిపోయిన వాస్తవం. సో ఆయన అరెస్ట్ అయిన 5 రోజులకు 5 కోట్లు ఇచ్చారు, వారం రోజుల్లో 5 కోట్లు ఇచ్చారు. జూలై నెలలో 2023, 2022 జూలై, మొన్న మనం చెప్పుకున్నాం 2022 జూలై. సో ఆయనకు బెయిల్ వచ్చింది 2022 నవంబరు, అప్పుడేమో 35 కోట్లు ఇచ్చారు. అంటే బెయిల్ అమ్ముకున్నారు ఆ కేసులో, ఆ కేసును ఆ విధంగా వాడుకున్నారు. అలాగే సో ఇది అఫీషియల్, ఇంకా అన్అఫీషియల్ ట్రాన్సాక్షన్స్ ఇంకెన్ని జరిగాయో, అలాగే మాగుంట గారి కంపెనీ నుంచి కూడా so and so so and so transactions జరిగే ఉంటాయి. అంటే వీళ్ళు ఈ కేసును బూచిగా చూపించి వాడుకోలేదా? అందరి దగ్గర నుంచి ముడుపులు తీసుకోలేదా? బెయిల్ అమ్ముకోలేదా? సో ఈ పార్టీని ఇరికించారు, వాళ్ళ టార్గెట్ను ఫిక్స్ చేశారు, ప్లస్ ఇతర పార్టీలనేమో ఆర్థికంగా వాడుకున్నారు, వాళ్ళని బందీలుగా పట్టుకున్నారు. సో ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి? సో ఇది పచ్చి నిజం. సో అందుకే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అందరూ దొంగలే, ఎవరు ఏ ఒక్కరు కూడా కరెక్ట్ అనేది కాదు. అసలు కుంభకోణం ఈడీదే, బీజేపీ కోసం బలవంతపు వసూళ్ల రాకెట్. శరత్ 55 కోట్లతో బెయిల్ కొన్నాడు, బీజేపీకి బాండ్లు ముట్టాక బెయిల్ వచ్చింది. రాజకీయ కుట్రతోనే నన్ను అరెస్ట్ చేశారు, నలుగురు చెబితే సీఎంను అరెస్ట్ చేస్తారా, నన్ను ఇరికించి ఆప్ను లేకుండా చేద్దామని ప్లాను. ఈడీ కోర్టులో కేజ్రీవాల్ స్వయంగా వాదనలు. ఏప్రిల్ 1 వరకు కస్టడీలోనే సీఎం, జైలు నుంచి పాలనను అడ్డుకోలేమన్న హైకోర్టు, కేజ్రీవాల్పై రాష్ట్రపతే తేల్చుకోవాలని స్పష్టీకరణ. అది సంగతి.